అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. రెచ్చగొట్టే రాజకీయాలు, రెచ్చగొట్టే మాటలు ఇవి ఒక పార్టీని ఎప్పుడు కూడా మంచి చేయవు. ఒక పార్టీని అతపాతాళానికి తొక్కుకోవడానికి ప్రధాన కారణము. దానికి ఈ వీడియో ఒకసారి చూడండి.
ఒకసారి పోటీ రిజైన్ చేసి చూడమనండి. కుప్పంలో చంద్రబాబు ఓడిపోతే నేను రాజకీయాలు వదిలేస్తా, చంద్రబాబు దగ్గర ఆడి బూట్లు తుడుతా, అక్కడే చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా. చంద్రబాబు దమ్ముంటే కుప్పం రిజైన్ చేయమనండి.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు కొడాలి నానికి జీతం చంద్రబాబు నాయుడు గారు? బూట్లు అంటే బాబు గారికి ఏది ఒట్టిగా చేపించుకునే అలవాటు లేదు. పని చేస్తే పనికి తగిన వేతనం ఇచ్చే అలవాటు ఉంది. మరి నువ్వు బూట్లు తుడవడానికి జాయిన్ ఎప్పుడు జాయిన్ అయినావు నువ్వు? మరి గెలిచాడు కదా, ఎప్పుడు జాయిన్ అయినావు అని ప్రజలు అడుగుతున్నారు. మరి దానికి సమాధానం చెప్పాలా? ఈ మాటలు
చంద్రబాబును ఓడించలేకపోతే రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా. చంద్రబాబు నాయుడు బూట్లు తుడిచే కార్యక్రమం, క్లాత్ పట్టుకుని కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా. ఇప్పుడు ఏమన్నా మాడి పెద్ద పోటుగాడు.
ఏ ఏమంటాడు?
కొడాలి నాని గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బూట్లు తుడవడానికి మీరు రెడీనా? తుడుస్తుంటే ఒకవేళ మీరు వెళ్ళి ఆ వర్క్లో ఆ పనిలో మీరు జాయిన్ అయితే మీకు వేతనం ఎంత ఇస్తున్నారు బాబు గారు, అది మాకు చెప్పాలి అని ప్రజలు అడుగుతున్నారు. ఎందుకయ్యా, ఎందుకు వచ్చిన ఈ మాటలు? ఎవడికి పనికొచ్చిన మాటలు, ఎవడికి ఉపయోగపడిన మాటలు? అంటే అప్పుల్లో అధికారంలో ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని ఇష్టానుసారం మాట్లాడితే అయిపోతుందా? ఇష్టానుసారం ప్రవర్తిస్తే అయిపోతుందా? మీకు ఎవరికీ తెలియని విషయం ఒకటి చెప్తా నేను. నువ్వు పెద్ద తోపు అవ్వచ్చు, మీ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద తోపు అవ్వచ్చు, కొడాలి నాని గారి కంటే పేర్ని నాని తోపు అవ్వచ్చు, పేర్ని నాని కంటే వంశీ తోపు అవ్వచ్చు, వంశీ కంటే అంబటి రాంబాబు తోపు అవ్వచ్చు. మీరు అందరూ రాజకీయంగా పెద్ద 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 మహానుభావులు, పెద్ద తోపులు అవ్వచ్చు గాక, కానీ మీకంటే కూటమి ప్రభుత్వం కంటే పెద్ద తోపులు ప్రజలు. ప్రజలతో పెట్టుకుంటే మన పరిస్థితి కుక్కల చంపిన విస్తరాకు అయిపోతుంది. దానికి నిదర్శనము మీ జగన్మోహన్ రెడ్డి గారే. ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలు తొక్కి పట్టి నార తీస్తారు. తీశారు కాబట్టే పదకొండు సీట్లు వచ్చాయి. సో ఎక్కడైనా మారి మంచిగా ప్రవర్తిస్తే మంచిది. ఇక ఈ పెద్ద మనిషి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూద్దాం.
కాదు, గుడ్డలు ఊడదీస్తాడంట. అది కూడా అన్నాడులే, గుడ్డ ముందు గుడ్డలోడ తీసి కట్రాయన రావాలంటే గుడ్డలోడ తీయాలి కదా. మేము గెలవని, గెలిచిన తర్వాత గన్నవరం వంశీని పోయిస్తాను అని చెప్పాడు. కొన్ని జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన కాడి నుంచి ఇప్పుడు అన్నోడు అన్నోడు వాళ్ళ నాన్న ఎక్కిన కాడి నుంచి వంశీ హైదరాబాద్ లో ఉన్నాడు అనుకోండి, ఐదు నెలలు బెజవాడ జైల్లో ఉన్నాడుగా, రోజు వెళ్ళి పోయించావా జైల్లోకి వెళ్ళి?
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సరే, మరంత ధైర్యవంతుడు, మీరంత ధైర్యవంతులైతే మరి ఎందుకు బెయిల్ తెప్పించుకున్నారు? ఎందుకు దగ్గుకుంటూ ముక్కుకుంటూ మూలుక్కుంటూ ఆ డ్రామాలు ఎందుకు చేశారు మీడియాల ముందు? అందితే కాలు, అందకపోతే జుట్టు, అంతేనా?
ఐదేళ్ళు రోజుకి వెళ్ళి జైల్లోకి వెళ్ళి పోయించావా అని అడుగుతున్నా. ఊరికే మైకుల ముందు పోయిస్తారా?
ఫస్ట్ ఫస్ట్ నేను చెప్తున్నా కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఫస్ట్ ఈయన వేయండి, ఆ లోపల ఈయన వేయండి. ఈయన ఆంధ్రప్రదేశ్కి పెట్టిన అత్యంత దరిద్రం. ఎస్, ఆంధ్రప్రదేశ్కి పట్టినటువంటి ఒక వైరస్ పేరు నాని. ఇష్టానుసారం మాట్లాడుతుండే గత రెండు మూడు రోజులుగా. జగన్మోహన్ రెడ్డి దయచేసి ఈయన పార్టీ నుంచి బయటికి పంపించేసి, దువ్వాడ శ్రీని కంటే దారుణమైన వ్యక్తి ఈయన. ఎస్, దారుణమైన వ్యక్తి. ఏం మాటలండి ఇవి? రాజకీయ మాటలైనా? ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నాడు? రెచ్చగొడుతున్నాడా? కూటమి ప్రభుత్వం రెచ్చగొడుతున్నాడా? కార్యకర్తలను రెచ్చగొడుతున్నాడా? ఆంధ్రప్రదేశ్ ప్రజలను రెచ్చగొడుతున్నాడా? లేకుంటే ఆయనకాయన ఎత్తులు చెప్పుకుంటున్నాడా? ఏం చేస్తున్నాడు ఇక్కడ వచ్చి మైకుల ముందు? ప్రజల సమస్యలు మాట్లాడమని చెప్పండి, ప్రజల ఇబ్బందులు మాట్లాడమని చెప్పండి, ఉద్యోగాల కోసం మాట్లాడమని చెప్పండి, ఉపాధి కల్పనల కోసం మాట్లాడమని చెప్పండి. ఇవేమి మాట్లాడడం చేత కాదు, ఇవేం మాట్లాడడానికి మనకి మనకి నోరు రాదు. ఇలాంటి పనికి మనల్ని మాట్లాడడానికి మాత్రం వెనక ఈ ఒక ఫ్లెక్సీలు పెట్టుకొని మైకులు పట్టుకొని మాట్లాడుతాడు. ఫస్ట్ ఈయన రాష్ట్రం నుంచి పంపించండి సార్, ఈయన వేస్ట్ వద్దు. ఈయన ఉంటే ఆంధ్రప్రదేశ్ దరిద్రంగా తయారవుతుంది ఈయన రాజకీయాలు.
వస్తున్నాడు మరొక మూడు నెలలు గుడివాడలో అడుగు పెడుతున్నాడు, ఆరోగ్యం బాగు చేసుకుని.
ఎవరు
రా, ఎవడొస్తాడో రండి కషాయం మీద నడిపిస్తాకి.
ఎవరు వస్తున్నారు మూడు నెలల్లో బాగు చేయించుకొని? ఎవరు వచ్చారు? మహాత్మా గాంధీ వచ్చిండా? ఎవరు వచ్చిండు? అంబేద్కర్ వచ్చిండా? ఎవరు వచ్చిండ్రు? ఎవరు వచ్చిండ్రయ్యా? ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసిన ఒక మహానుభావుడు ఏమైనా వచ్చాడా? లేకపోతే స్వతంత్ర సమరయోధులు ఎవరైనా వచ్చారా? ఒక ఫెయిల్యూర్ రాజకీయ నాయకుడు, ఒక బూతుల రాజకీయ నాయకుడు, ఒక గుట్కా రాజకీయ నాయకుడు, క్యాసినోలో దొరికిపోయినటువంటి రాజకీయ నాయకుడు, ఇష్టానుసారం అసెంబ్లీని ఒక ఒక కౌరవ సభగా తయారు చేసినటువంటి రాజకీయ నాయకుడు వస్తుంటే ఎందుకంత బిల్డప్? సరే సరే మన వస్తున్నాడు, మీరు ఒక హీరో హీరో రే రేంజ్లో మాట్లాడుతున్నావే, మరి ఆ హీరోయిజం ఏది? గత ఐదు సంవత్సరాలు ఎక్కడ చూపించాడు? మీ వాడు హీరోయిజం ఏంటో చెప్పనా? క్లియర్గా వినండి. ఉపాధి హామీ పథకాల కింద బిల్లులు పెట్టుకొని ప్రభుత్వం దగ్గర నుంచి కోట్లు కోట్లు తెచ్చేసుకొని ఒకేసారి అమౌంట్ తన అకౌంట్లో పడితే దొరికిపోతామని చెప్పి వేరే వేరే అకౌంట్లో ఒక పది మంది అకౌంట్లకి లక్షల్లో అమౌంట్ పంపిస్తే వాళ్ళు అధికారులు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ లక్షలు లక్షలు మీ అకౌంట్లో ఎందుకు పడ్డాయని అడిగితే మా అకౌంట్లో ఎట్లా పడ్డాయని వాళ్ళు కనుక్కుంటే అది కొడాలి నాని దగ్గర నుంచి అమౌంట్ వచ్చిందని వాళ్ళకి తెలిస్తే వీళ్ళు కొడాలి నాని గారికి అడిగితే కొడాలి నాని గారు ఏం చెప్పారో తెలుసా? మీ అందరికీ డెత్ సర్టిఫికెట్లు ఇప్పించేస్తా, మీకు ఎవడు మీ ఇంటికి ఇంకా రాడు అని చెప్పేసినటువంటి ఒక పనికి మాలిన రాజకీయ నాయకుడు ఈరోజు మీకు హీరో, అంతేనా? గుడివాడిలో ఎప్పుడూ లేనంటి విధంగా క్యాష్లో ఆడించినాడు మీకు హీరో. ఇష్టానుసారంగా అసెంబ్లీలో బూతులు మాట్లాడినాడు మీకు హీరో. ఇష్టానుసారంగా అమ్మని అక్కని అందరినీ ఇష్టానుసారంగా తిట్టినోడు మీకు హీరో. ఏం మనుషులా మీరు, నాకు అర్థమైతలేదు. ఏం రాజకీయాలు చేస్తున్నారా నాకు అర్థమైతలేదు. ఇదేనా మీరు చేసే రాజకీయాలు? ఇవేనా మీరు ప్రవర్తించే రాజకీయ ప్రవర్తన? ఎవరికి ఉపయోగము, దేనికి ఉపయోగం? కనీసం మీ వైఎస్ఆర్సీపీ పార్టీకైనా ఉపయోగమా? ఇంకా చెప్తున్నా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా చాలా నిజాయితీ పరులు ఉన్నారు. వాళ్ళు కూడా మనసులో అనుకోవచ్చు చూసి, ఎందుకు సార్ మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, దయచేసి ఐదు సంవత్సరాలు కనిపించకుండా ఎటైనా వెళ్ళిపోయండి సార్ అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. దయచేసి ఆ పని చేయండి పేర్ని నాని గారు, మీరు వద్దు. మీరు ఆంధ్రప్రదేశ్లో ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీకే నష్టం. వస్తున్నాడు మూడు నెలల నుంచి పెద్ద హీరో సమరయోధుడు వస్తున్నాడు, మరి వెళ్ళి హారతలు పట్టండి.
రండి, ఎవడు వస్తాడో కట్నాన్ని మీద నడిపిస్తాకి. గుండె ఆపరేషన్ చేయించుకున్నాడు, అన్ని సరి చేయించుకున్నాడు, ఆరోగ్యంగా మరొక మూడు నెలల్లో వస్తున్నాడు.
ఆరోగ్యంగా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం, ఆరోగ్యంగా తిరగాలని మేము కూడా కోరుకుంటున్నాం, నిండు నూరేళ్ళు బతకాలని మేము కూడా కోరుకుంటున్నాం. కానీ ఒక షరతు చెప్తున్నా పేర్ని నాని గారు, ఈ ప్రభుత్వం ప్రతీకార ప్రభుత్వం కాదు, కానీ గతంలాగే ఇష్టానుసారంగా నోటికొచ్చిందల్లా మాట్లాడితే నరాలు తీసేస్తారు చెప్తున్నా, ప్రజలు నరాలు తీసేస్తారు. సారీ, ఈ వరడు కొంచెం స్ట్రాంగ్గా ఉంటే క్షమించండి, చూసే ఆడియన్స్ కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఎవరికైనా బాధ కల్పించి కలిగించుంటే సారీ. కానీ ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు, దయచేసి మార్చుకుంటే మంచిది. ఎందుకంటే ఇది ప్రజలకు రెచ్చగొట్టే మాటలు, వైఎస్ఆర్సీపీ శ్రేణులకు రెచ్చగొట్టే మాటలు. వచ్చాడండి, ఆరోగ్యం బాగాలేదు, గుండె ఆపరేషన్ అయింది, వచ్చాడు, హ్యాపీగా ఉన్నాడు, హ్యాపీగా ఉండాలి, అది అందరం కోరుకుందాం. కానీ ఏదో పెద్ద హీరోలాగా, ఏదో మహాత్మా గాంధీలాగా, లేకపోతే స్వతంత్ర సమరయోధుల్లాగా ఏనికి దేనికి ఇంత బిల్డప్? అంతే, మీ ఇష్టం. మీ మిమ్మల్ని ఎవ్వడు బాగు చేయలేడు అబ్బా, మిమ్మల్ని మీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాగు చేయలేరు. ఎందుకు ఇలా పార్టీని నాశనం చేస్తున్నారో నాకు అర్థం అవ్వట్లే. నాకేమనిపిస్తుందంటే అరే వంశీ వెళ్ళిపోయాడు జైల్లోకి, ఇక కొడాలి నాని అక్కడే జైల్లోకి వెళ్ళాలి. సో కొడాలి నాని కూడా జైల్లోకి వెళ్ళిపోతే నా నా మనసు హ్యాపీగా ఉంటుందని కోరుకుంటానేమో పేరు నాని. అంటే కొడాలి నాని జైల్లో వేసేస్తే నా వరకు రావడానికి ఇంకా రెండు సంవత్సరాలు టైం పడుతుంది కదా, ఈ రెండు సంవత్సరాలు నీ సేఫ్గా ఉండొచ్చు అని ఆలోచిస్తున్నాడేమో. నాకు అట్లనే అనిపిస్తుంది ఈ మైండ్లో తిరుగుతున్న రాజకీయం. అంటే వంశీని వేసేసారు, మళ్ళీ ఇప్పట్లో వేసే ఇవేం కనిపించట్లేదు. నెక్స్ట్ పేరు నానే ఉన్నాడు లిస్ట్లో, పేరు నానిది కాస్త కొడాలి నాని వైపు తిప్పితే కొడాలి నాని లోపలేస్తే పేరు నాని ఒక రెండు సంవత్సరాలు సేఫ్గా ఉండొచ్చు అనే అంశం మీద మాట్లాడుతున్నాడేమని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అర్థమవుతుంది. ఈ దీనిపైన మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.